కొన్ని శతాబ్దాలకు ముందే ఓ మహాత్ముడు, కాలాన్ని జయించిన ఒక తపస్వి భవిష్యత్తు గురించి చెబుతూ కాలాన్ని మించిన జ్ఞానాన్ని మన ముందు పెట్టారు. ఆయనే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు. మనమైతే రేపటి వార్తలు తెలుసుకోవడం కోసం మొబైల్ తెరుస్తాం. కానీ బ్రహ్మం గారు శతాబ్దాల తర్వాత ఏం జరగబోతుందో అప్పుడే రాసి పెట్టారు. ఆయన చెప్పిన కాలజ్ఞానం విన్న వాళ్ళ హృదయాలు వణుకుతుంది. ఎందుకంటే ఇది కేవలం భక్తి గురించి కాదు, ఇది ప్రకృతి సృష్టించే విధ్వంసాల గురించి, మానవ తప్పుల ఫలితాల గురించి, రాబోయే భయంకర సంఘటనల గురించి. 2025 ఈ సంవత్సరం పేరు మనకెందుకు ప్రత్యేకమంటే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో స్పష్టంగా పేర్కొన్న కొన్ని ప్రమాదకరమైన సంకేతాలు ఈ ఏడాది సంభవిస్తున్నాయి. ఈ సంవత్సరంలో భూమి కంపించబోతుందా? అగ్ని పర్వతాలు మేల్కొనబోతున్నాయా? సముద్రాలు కోపంతో ఎగసిపడతాయా? మానవత్వం పరాజయమయ్యే రోజులు మొదలైన ఇవేనా? ఇవన్నీ కేవలం ఊహలా అనిపించవచ్చు. కానీ బ్రహ్మంగారి వచనాలను మాత్రం మనం చరిత్రలో చూస్తే వాటిని జరిగినవే ఎక్కువగా ఉన్నాయి. మరి 2025 గురించి ఆయన ఏమన్నారు అసలు? ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం 2025లో ప్రకృతి సృష్టించే విధ్వంసం ఏమిటి? దానికి మనం సిద్ధంగా ఉన్నామా? ఈ వీడియో చూస్తే ఒక్కసారి కాదు 10 సార్లు వణుకుతారు. సో ఈ వీడియో పూర్తిగా చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Welcome to the channel Saradaga Kasepu. చిన్నతనం నుండి ఎన్నో మహిమలు చూసిన బ్రహ్మం గారు ప్రస్తుత కాలంలో జరిగిన అనేక విషయాలను మనోనేత్రంతో దర్శిస్తూ ముందే చెప్పారు. ఇప్పటి వరకు బ్రహ్మం గారు చెప్పినవి చాలా వరకు జరిగాయి. మరెన్నో సంఘటనలు భవిష్యత్తులో జరగబోతున్నాయి. ఇప్పటికే కాలజ్ఞానంలో చెప్పినట్టు భయంకరమైన భూకంపాలు వచ్చాయి. ప్రకృతి విలయానికి ప్రపంచంలో జనజీవనం అస్తవ్యస్తమైంది. అంతేకాదు, ఇక ముందు కూడా ఇలాంటి అనేక విపత్తులు రానున్నాయని, అవి ప్రపంచానికి పెను సవాల్గా మారనున్నాయని బ్రహ్మంగారి జ్ఞానగానంలో ఉన్నట్లు పండితులు చెప్తున్నారు. అంతేకాదు, రానున్న విపత్తులను ఎదుర్కొనేందుకు సమస్త మానవాళి రెడీగా ఉండాలని సూచిస్తున్నారు. శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారి కాలజ్ఞానానికి తెలుగు రాష్ట్రాల్లో ఎంతో ప్రాముఖ్యత ఉంది. 400 ఏళ్ల క్రితం బ్రహ్మంగారు భవిష్యత్తులో జరగనున్న ఎన్నో విషయాలను ఊహించి చెప్పారు. మన దేశంలో మాత్రమే కాదు, ప్రపంచంలో కూడా జరగనున్న ఎన్నో విషయాలను తన కాలజ్ఞానం ద్వారా మానవాళికి అందించారు. ఇప్పటికే బ్రహ్మంగారి కాలజ్ఞానం పేరుతో ఆడియోలు, వీడియోలు వచ్చాయి. అప్పట్లో ఎక్కడ చూసినా ఎక్కడ విన్నా కాలజ్ఞానం తర్వాత తత్వాలే. చైనా దిక్కులో కొత్త రోగం పుట్టి ప్రపంచాన్ని గడగడలాడిస్తుందని, మందు లేక ఈ వ్యాధి పడిన వారు ఎంతో మంది చనిపోతారని కాలజ్ఞానంలో ఉంది. అది కరోనా వైరస్ రూపంలో నిజమైందని గుర్తు చేస్తున్నారు. అంతేకాదు, తాజాగా పండితులు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రస్తావిస్తూ 2025 సంవత్సరంలో, అంటే ప్రజెంట్ జరిగే సంవత్సరం, ఈ సంవత్సరంలో జరగనున్న విపత్తుల గురించి చెప్తున్నారు. ఇప్పటికే బ్యాంకాక్, మయన్మార్ లో వచ్చిన భూకంపమే ఉదాహరణ అని. అంతేకాదు, ఈ ఏడాదిలో విపత్తులు జరగనున్నాయని కాలజ్ఞానంలో ఉన్నట్లు పండితులు చెప్తున్నారు. ఈ ఏడాది ప్రకృతి విపత్తులతో ప్రపంచంలో గందరగోళ పరిస్థితులు నెలకొంటాయని చెప్తున్నారు. ఓవైపు యుద్ధాలు, మరోవైపు ఆకలి కేకలు, వర్ష విద్వేషాలతో జనజీవనం అస్తవ్యస్తం మారుతుందని అంటున్నారు. అంతేకాదు, ముడి చమురు ధరలు బాగా పెరిగిపోతాయని, దీంతో ప్రజలు ఏమి కొనాలి, ఏమి తినాలి అనే స్టేజ్ లో ఆలోచిస్తారు. ఈ ఏడాదిలో మన దేశంలో శ్రావణ భాద్రపద మాసాల్లో, అంటే ముఖ్యంగా సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో ఒకవైపు తుఫాన్లు దేశాన్ని అల్లకల్లోలం చేస్తే, మరోవైపు చుక్క నీరు కూడా తాగడానికి లేక ప్రజలు అల్లాడిపోతున్నారని కాలజ్ఞానంలో ఉన్నట్లు చెప్తున్నారు. భూకంపాలు, వరదలు, కొత్త రోగాలు మరింత పెరుగుతాయని కాలజ్ఞానంలో ఉన్నట్లు చెప్తున్నారు. అంతేకాదు, ఈ ఏడాది సముద్రం ముందుకు చొచ్చుకువచ్చి తీర ప్రాంత నగరాలను ముంచెత్తుందట. తిరుపతి వెంకటేశ్వర స్వామి కుడిభుజం కదలడం మొదలవుతుందని, కొన్ని చోట్ల ఆలయాల్లో వింత శబ్దాలు వినిపిస్తాయని చెప్తున్నారు. కృష్ణా గోదావరి నదులకు వరదలు వస్తాయని, కృష్ణానది మధ్యలో ఈ సంవత్సరం బంగారు రథం కనిపిస్తుంది. ఆ రథం కాంతిని చూసిన ప్రజలు కళ్ళు పోతాయని కాలజ్ఞానంలో బ్రహ్మంగారు రాసినట్లు పండితులు చెప్తున్నారు. ఈ సంవత్సరం సౌర తుఫాన్లు ప్రపంచాన్ని ముంచెత్తుతాయని, దీంతో సమాచార వ్యవస్థ చెల్లాచెదురైపోతుందని, అంతేకాదు ఈ సంవత్సరం చాలా వింతలు విశేషాలు జరుగుతాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉన్నట్లు పండితులు చెప్తున్నారు. సో చూశారు కదా, ఇప్పుడు మీరు విన్నది కేవలం ఒక పురాతన గ్రంథం కాదు, ఇది మన భవిష్యత్తుపై వేసిన ఒక గంభీరమైన ఛాయ. బ్రహ్మం గారి కాలజ్ఞానంలో చెప్పినట్టే ప్రకృతి మారుతుంది, సమాజం మారుతుంది, నమ్మకాలు శూన్యమవుతాయి, దుర్మార్గులు విజయం సాధిస్తారు, ఆత్మల ధ్వని వినిపిస్తుంది. ఇవన్నీ ఇప్పుడిప్పుడే జరుగుతున్నట్లు కనిపించడం అనుకోకుండా కాదు. 2025వ సంవత్సరం టర్నింగ్ పాయింట్ అవ్వబోతుంది. ఇక్కడ ఇదే పెద్ద ప్రశ్న, ఇదంతా మనం తప్పించుకోగలమా? బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పిన విధ్వంసాలు నిరోధించలేమేమో, కానీ మనం మానవత్వాన్ని కాపాడుకోవచ్చు. మనమంతా కలిసి నేటి నుంచే మంచి ఆలోచనలతో ప్రకృతిని గౌరవిస్తూ ధర్మాన్ని అనుసరించి జీవిస్తే బ్రహ్మంగారు చెప్పిన విధ్వంసం మన ముందు నిలబడకపోవచ్చు. వారు భవిష్యత్తును చెప్పారు, మనం మన చేతుల్లో మార్పు ఉంది. ఇప్పుడు మీరు చెప్పండి, ఈ కాలజ్ఞానంలో ఎంత నిజం కనిపిస్తుంది? 2025వ సంవత్సరం మన జీవితాలను ఎలా మార్చబోతుంది అనేది మీకు ఈ వీడియో నచ్చితే మీ అభిప్రాయం కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే ఓ నిజం అందరికీ తెలవాల్సిందే.